ఇక్కడి నుంచి అందరూ వెనక్కి వచ్చండి, ఇక్కడి నుంచి అందరూ వెనక్కి వచ్చండి, వెనక్కి వచ్చండి. వెడల్పు రండి, వెడల్పు రండి, వెడల్పు రండి, వెడల్పు రండి. ఇంత టైం, ఎంత టైం? 11 అవుతున్నా మనం వచ్చి ఉన్నాం కాబట్టి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఈరోజు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో PVKN degree college canteen ముందర ఒక తమిళనాడుకు చెందిన ఒక ఆటో సుమారు 12 గోవులతో, అంటే ఒక 2 పెద్ద ఆవులు, మిగతా అన్ని చాలా చిన్న లేగదూడలు, సుమారు ఒక 9 లేగదూడలు దాకా ఉన్నాయి. ఆ పుట్టికి కనీసము నెలలు కూడా కాలేదేమో. మరి ఈ దుర్మార్గులు వాటిని ఆ చిన్న ఆటోలో కుక్కి తీసుకొచ్చారు అక్కడికి, అంటే కోతకే వాళ్ళు తీసుకెళ్తున్నారు. మరి వాళ్ళని పిలిచి విచారిస్తే వాళ్ళు కొత్తపల్లి మట్టి నుండి మేము తీసుకొస్తున్నాము, సంతలో కొనుక్కొని వస్తున్నాం అన్నారు. మరి అదంతా అవాస్తవాలు అని గ్రహించి మన బీజేపీకి చెందిన మన సురేష్ అనే అతను మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి మన రాజస్థాన్కు చెందిన వివిధ వ్యాపారస్తులు, చిత్తూరులో వ్యాపారం చేస్తున్న అందరూ కూడా నిజంగా ఈరోజు చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా ఈరోజు చేతులెత్తి మొక్కుతున్నాను. మీకు ఈ యొక్క హిందుత్వం మీద ఉన్న ప్రేమ కావచ్చు, గోమాత మీద ఉన్న అభిమానం కావచ్చు, నిజంగా ఇలాంటి ఈ యొక్క స్పందన అనేది ఇక ఎప్పటికీ ఉండాలి. నాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఈరోజు ఆ యొక్క ఆ చిన్న ఆటోలో ఒక్కసారిగా ఇన్ని గోవులు తీసుకురావడంతో అవి తొక్కేసి ఒక లేగదూడ చనిపోయింది. కాబట్టి చూడండి, ఆ లేగదూడ చనిపోయింది పాపం.
దాన్ని చూపించండి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఆ లేగదూడ చనిపోవడానికి కారణం కూడా ఏమంటే, ఆ ఆటోలో ఆ వస్తున్న ఆ వ్యక్తి వాటి మీద కాలు తొక్కి, ఆ మెడ మీద కాలు తొక్కి బయట కనబడకుండా చూస్తే ఎవరైనా పట్టుకుంటారేమో అనే ఉద్దేశంతో కాళ్ళతో తొక్కి తీసుకొచ్చాడు ఆటోలో. మరి అలాంటప్పుడు చనిపోగానే ఎలా ఉంటుంది చెప్పండి అసలు. ఇక్కడికి వచ్చి కొన ఊపిరితో ఉన్న ఆ యొక్క లేగదూడ చనిపోయింది. చాలా బాధాకరమైన విషయం. ఆ శ్రీరామచంద్రుడు ఆ యొక్క లేగదూడకు ఇక ఇంకా ఏం చెప్పాలో నాకు తెలియడం లేదు, ఇంకా ఆయనే చూసుకుంటాడు. కాబట్టి ఇలాంటి ఘటనలు ఇక భవిష్యత్తులో కానీ చిత్తూరులో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఎక్కడైనా సరే ఆ యొక్క ఆవులను లేగదూడ కోతకు తీసుకుని వస్తే మాత్రం ఖబర్దారు చెప్తున్నాను, ఎవడైనా సరే ఇక వదిలే ప్రసక్తే లేదు. వాళ్ళకి కఠినంగా శిక్షించేంత వరకు మేము చిత్తూరులో ఉన్న విశ్వ హిందూ పరిషత్తు చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇప్పుడు ఒకప్పటిలాగా కాదు, ఊరుకునే ప్రసక్తి లేదు. మనం హైందవ శంఖారావంతో మా హిందువుల తలాకాయ ఉంటే మేము చూపించాము. ఇక భవిష్యత్తులో కూడా సరే ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తే లేదు. ఈరోజు చిత్తూరులో మంచి మాకు ఒక ఐక్యతగా ఈ యొక్క రాజస్థాన్ యువకులు కూడా ఈరోజు ఇప్పుడు టైం తీసుకుంటే రాత్రి 11:30 మరి ఆ యొక్క ఆవులంతా మేము అందరూ కలిసికట్టుగా తీసుకొని వచ్చి మన కలికిరి కొండలో ఉన్న గోశాలకు తరలించాము. అన్ని ఆవులను ఫ్రీగా ఆ యొక్క దారాలు ఇప్పేసి ఫ్రీగా అడవిలో వదిలేస్తాం. చాలా సంతోషంగా వెళ్ళాయి. కానీ అంత సంతోషంలో ఈ యొక్క దూడ చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి అందరికీ చెప్పే చివరిగా ఏమంటే, ఈ యొక్క గోవులు ఎక్కడైనా సరే ఎవరు చూసినా సరే దయచేసి మాకు సమాచారం ఇవ్వండి. ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్తు వారికి సమాచారం ఇవ్వగలిగితే గానీ ఖచ్చితంగా ఆ యొక్క గోవుల్ని మేము రక్షిస్తాము. ఇక అదేవిధంగా హిందువులు కూడా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. దయచేసి మనం చిన్నప్పటి నుండి ఆవు పాలు తాగి పెరుగుతాం. ఆ యొక్క విషయం మర్చిపోవద్దండి. ఆవు అంటే తల్లితో సమానం. మరి అలాంటి తల్లిని అమ్ముతారా మీరు? చాలా తప్పు కదా. ఎందుకు ఆలోచిస్తున్నారు? తింటున్నారు, వాటిని అమ్ముతున్నారు అంటే మీరు ఆ యొక్క మీ ఇంట్లో అల్లారు ముద్దుగా అన్ని సంవత్సరాలు పెంచుకున్న ఆ యొక్క లేగదూడ కావచ్చు, ఆవును కావచ్చు, ఈ రోజు అమ్ముతున్నారంటే మీ అమ్మను అమ్మినట్టే. ఈరోజు చెప్తున్నాను, మీ అమ్మను అమ్మినట్టే. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఎవరు కానీ హిందువులు మీ యొక్క ఆవులు అమ్మకండి. వీలైతే అవి చనిపోతే కూడా పూర్తి చేయండి. కానీ వాటికి కోతకు అమ్మడం వల్ల అది మామూలు పాపం కాదు, 7 తరాలు ఆ పాపం మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఆ యొక్క విషయం గుర్తుంచుకోండి. మీరు తల్లి పాలు తల్లితో సమానంగా ఆ ఆవు పాలు తాగి పెరిగిన మనము ఈరోజు వాటిని గోమాతను ఒక తల్లితో సమానంగా మనం చూడాలి. కానీ వాటిని అమ్మి ఆ యొక్క పాపం మూట కట్టుకోవద్దండి. దయచేసి అందరు హిందువులు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మాకు ఆ విశ్వ హిందూ పరిషత్కు అండగా ఉండి ఈ రాత్రి అర్ధరాత్రి 11:30 సమయమైనా కూడా రాజస్థాన్ యువకులంతా మాకు సపోర్ట్గా ఉండి ఈరోజు వీటిని ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి అండదండగా ఉన్నందుకు వారి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాబట్టి మరి ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు అడ్డుకోవాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈరోజు కోరుకుంటున్నాను. మీరు మాట్లాడండి.
ఈ గోవుని ఈ విధంగా హింస పెట్టిన డ్రైవర్ ని కూడా కఠినంగా శిక్షించాలా, పోలీసులు కూడా మాకు సహకరించాలా.
చెప్పండి.
మేము వాళ్ళ మీద కడుపు మంటతో ఏం చెప్పడం లేదు, అందరు చూస్తా ఉన్నారు.
ఈరోజు
మేము అక్కడ ఉన్నప్పుడు ప్రాణాలతో ఉండింది. తొందరగా తేండి అంటే ఇంత లేట్ చేసినారు, ఈ దూడ చచ్చిపోయింది. ఆ డ్రైవర్ కాలు కింద వేసి తొక్కినారు కాబట్టి ఆ దూడ చచ్చిపోయింది. ఆ డ్రైవర్ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి.
నన్ను మాట్లాడు అన్నా.
విశ్వ హిందూ పరిషత్ నుంచి అందరికీ ధన్యవాదాలు. నేను చెప్పడం ఏమంటే అండి, ఈ ఆవుని చంపడము చాలా ఘోరంగా ఉంది. అసలు ఆవుకు గురించి మాట్లాడని మాట లేదు. కానీ ఈ రోజు ప్రశాసన, పోలీస్ వాళ్ళు అంతా దీనికి అడ్డం పడి మమ్మల్ని సపోర్ట్ చేసినారు. దాని గురించి పోలీస్ వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ రోజు రాత్రి 11:30 అయినా కూడా పోలీస్ వాళ్ళు కూడా ఈ రోజు కూడా మా సపోర్ట్లో ఉన్నారు. ఇక్కడ ఆవుని అంతా తీసుకువచ్చినాము, ఆవుని కాపాడినాము. ధన్యవాదాలు. అందరూ వచ్చిన వాళ్ళని ధన్యవాదాలు.
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ నుంచి సార్ వచ్చారు. మేడం గారు రాత్రి ఫోన్ చేస్తున్న వెంటనే వచ్చేసినారు. కాబట్టి వాళ్ళని కూడా మేము ఆవు మా తరపు నుంచి, అందరూ హిందువుల తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! గౌ మాతా కీ జై!
ఈరోజు సాయంత్రం PVKN degree college canteen ముందర ఆవుల